ఎస్సీ వర్గీకరణలో రెల్లి ఉపకులాల రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీలాపు వెంకటేశ్వరరావు, సంఘం జిల్లా అధ్యక్షులు బంగారు రజనీకుమార్ డిమాండ్ చేశారు. ఏలూరు కలెక్టరేట్ వద్ద శుక్రవారం రెల్లి కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన సంఘీయులు, సంఘం నాయకులు పెద్ద ఎత్తున నినాదాలతో తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా రెల్లి కులాలకు అన్యాయం జరుగుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ తన న్యాయమైన డిమాండ్లను పరిధిలోకి తీసుకోవాలని, తమకు న్యాయం చెయ్యాలని కోరారు. లేకుంటే భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు K Ashok Kumar, B Durgamalleswararao, B Sudhakar, B Rajesh తదితరులు పాల్గొన్నారు.
గురై ఎన్నో అవమానాలను ఎదుర్కొని ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నటువంటి అవకాశాలలో కనీస అవకాశాలు, రిజర్వేషన్ అవకాశాలు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితులలో ఈ రోజున ఈ రాష్ట్రంలో రెల్లి కులాలు అనుభవిస్తున్నారని తెలియజేస్తూ, మరి అందులో ముఖ్యంగా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఈ రోజు వరకు కూడా మేము పడుతున్నటువంటి కష్టాలని సమాజం ఏ రకంగా మమ్మల్ని వెలివేసి చూస్తుందో, మేము ఈ రోజు వరకు కూడా అనగతొక్కి అణగారిన వర్గాలుగా ఏ రకంగా మనం జీవిస్తున్నామో, ఈసారైనా సరే మా ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి అంశం మీద ప్రభుత్వాలు అలాగే ఈరోజు కమిషన్కి మాకు అన్ని విధాలుగా సహకరించాలని విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అందులో ముఖ్యంగా గడిచిన ఈ 70 సంవత్సరాల్లో మొన్న రీసెంట్గా 2020 జనవరి 25న 104వ రాజ్యాంగ సవరణ చేస్తూ షెడ్యూల్ కులాల వారికి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కల్పించినా కానీ ఏ విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో ఈనాటి వరకు కూడా మాకు సామాజిక న్యాయం జరగలేదని మరొకసారి తెలియజేస్తూ, ఈ కమిషన్ ద్వారాగైనా సరే ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నది ఏంటంటే, ఇప్పటికైనా వర్గీకరణ శాతం అనేది మమ్మల్ని 5% ప్రకటించి ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉన్నాయో అది రాష్ట్ర స్థాయిలో కొనసాగించాలని, మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని ఈరోజు ఉన్నటువంటి ఈ కమిషన్ ద్వారా మేము ప్రభుత్వాన్ని విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. జై.
విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి మరియు నా దళిత సోదర సోదరీమణులందరికీ కూడా ఉద్యమ అభినందనలు. నా పేరు బండి ఆది సురేంద్ర, రాష్ట్ర రెల్లి మేధావుల సంఘం అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏకసభ్య కమిషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలిసి మా యొక్క గోడును, అంటే 70 సంవత్సరాలుగా మేము పడుతున్నటువంటి పాట్లు కానీ లేదా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ ఆయన్ని వివరించి ఈ జరుగుతున్న వర్గీకరణలో మా వాటా శాతాన్ని పెంపొందించుకోవడానికి ఈరోజు మా సోదర కులాల ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ వెంకటేశ్వరరావు గారితో రావడం జరిగింది. రెల్లీలకు ఉన్నతమైన స్థానం కల్పించి ఈ ఎస్సీలలో రెల్లీలు కూడా భాగస్వాములే, రెల్లీలకు కూడా సంపూర్ణమైన స్వేచ్ఛని ఇవ్వాలి అని ప్రభుత్వం గుర్తించి మాకు కూడా ఈ కమిషన్ ద్వారా 5% రిజర్వేషన్ శాతాన్ని పెంచి రెల్లీలకు కూడా సమసమాజ స్థాపనలో భాగస్వాములు చేయాలని పత్రికా ముఖంగా పాత్రికేయుల ద్వారా కోరుతున్నాను.